Tunnel boring machine అంటే ఏంటి? SLBCలో ప్రమాదం జరిగినప్పటి నుంచి ఈ పేరు పదే పదే వినిపిస్తుంది. ఇప్పుడు ప్రమాదంలో ఇరుక్కుపోయిన 8 మంది కార్మికులు కూడా ఈ టన్నెల్ బోరింగ్ మిషన్ లోనే ఉన్నారా? మిషన్ లోపల ఉంటే బ్రతుకుతారా? ఈ ప్రశ్నలే ఇప్పుడు అందరినీ ఆందోళనలో పడేస్తున్నాయి. ఇంతకీ SLBCలో ఉన్న టన్నెల్ బోరింగ్ మిషన్ కథ ఏంటో ఈ స్టోరీలో చూద్దాం. టన్నెల్ బోరింగ్ మిషన్ ఎలా ఉంటుందో ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడొచ్చు. స్క్రీన్లో కనిపిస్తున్న ఈ మిషన్ లాంటిదే ఇప్పుడు SLBC in tunnel సొరంగ మార్గంలో కూడా ఉంది. 13.85 కిలోమీటర్ దగ్గర ఇప్పుడు ఈ మిషన్ మట్టిలో ఇరుక్కుపోయింది. ఈ మిషన్ తో పనిచేసే వారిలో 8 మంది కార్మికులు కూడా అక్కడే చిక్కుకున్నారు. ఈ ప్రయాస అంతా కూడా ఇప్పుడు వారిని రక్షించడం కోసమే. SLBC టన్నులో ఉన్న boring machine double shield TBM machine అంటారు. ఈ మిషన్ ని అమెరికాకు చెందిన రాబిన్ సంస్థ తయారు చేసింది. SLBC సొరంగం తొవ్వే కాంట్రాక్ట్ ను JP group Robbins సంస్థకు అప్పగించింది. మొత్తం 2 TBMలు, conveyor belt, backup system, speed పరికరాలు అన్నిటినీ కూడా రాబిన్ సంస్థకి అప్పగించింది. మన్నెంవారి పల్లె నుంచి పనిచేస్తున్న మిషన్ పర్ఫెక్ట్ గానే ఉంది. కానీ దోమలపెంట నుంచి వర్క్ మొదలు పెట్టిన మిషన్ ఇప్పుడు మట్టిలో కూరుకుపోయింది. TBM లో ఎలా పనిచేస్తుందో మనం ఈ విజువల్లో చూడొచ్చు. SLBCలో ఉన్న TBM పొడవు 400 మీటర్లు ఉంది. ఈ మిషన్ కి ముందు భాగంలో కటర్ హెడ్ ఉంటుంది. అంటే ఇది రౌండ్ గా తిరుగుతుంది. ఈ కటర్ హెడ్ రౌండ్ గా తిరుగుతూ భూమికి తొలుస్తుంది. అలా తొలిచిన మట్టి లేదా వ్యర్థాలను మిషన్ వెనక్కు పంపుతూ ఉన్న ఈ కన్వేయర్ బెల్ట్ మీదకు చేరుస్తుంది. రాళ్ళైనా మట్టైనా ఎలాంటి కఠినమైన వ్యర్థాలైనా కూడా చాలా సునాయాసంగా తొలగించే ఈ శక్తి TBM కు ఉంటుంది. అంతేకాదు, సొరంగం తవ్వకంలో నీరు ఉబికి వస్తే దాన్ని కూడా మోటార్ పంపుల సాయంతో బయటకు తోడేస్తారు. ఇప్పుడు SLBCలో కూడా అదే జరుగుతుంది. SLBCలో ఉన్న TBM కు ఓ ప్రత్యేకత ఉంది. సొరంగంలో డ్రిల్లింగ్, బ్లాస్టింగ్ అక్కర్లేదు. అంతేకాదు, ఈ మిషన్ సొరంగం తవ్వేటప్పుడు శబ్దాలు కూడా చాలా తక్కువగానే వస్తాయి. SLBC సొరంగం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతం కింద నుంచి వెళ్తున్నందుకు పైనను ఉన్న ప్రాంతం ఏమాత్రం ప్రభావితం కాకుండా ఈ మిషన్ పనిచేస్తుంది. పర్యావరణానికి కానీ వన్యప్రాణులకు కానీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా భూమి పొర్రల్లోపలే పనిచేసుకుంటూ వెళ్తుంది. SLBCలో వాడుతున్న మిషన్ మట్టిని తవ్వి వెనక్కి పంపడమే కాదు, సొరంగం చుట్టూ సిమెంట్ పలకలను కూడా అంటిస్తూ వెళ్తుంది. 24 గంటలు 3 నుంచి 4 మీటర్లు మాత్రమే ఈ మిషన్ తవ్వకం చేయగలుగుతుంది. ఫిబ్రవరి 18 తేదీ నుంచి 22 తేదీ వరకు 4 రోజులు పనిచేసే ఈ మిషన్ కేవలం 4-5 లారీల మట్టి రాళ్లను మాత్రమే బయటకు తీయగలిగింది. ఫిబ్రవరి 20వ తేదీ నుంచి ఈ ఊహించని ప్రమాదం జరుగుతుంది. దోమలపెంట సొరంగ మార్గం ద్వారా పనిచేస్తున్న TBM 13.85 kilometre దగ్గరకు వెళ్ళగానే సొరంగం పై భాగం కూలిపోయింది. అమాంతం మట్టి వచ్చి TBM మీద పడిపోయింది. కొందరు కార్మికులు అక్కడి నుంచి తప్పించుకోగలిగారు. కానీ 8 మంది అందులో పూర్తిగా కూరుకుపోయారు. మట్టితో పాటు నీరు కూడా భారీ ఎత్తున రావడంతో TBMలో ఉన్న ప్రాంతమంతా బురదమయమైంది.
దీంతో మట్టిలో చిక్కుకున్న వ్యక్తులు ఎక్కడున్నారో కనిపెట్టడం అతిపెద్ద సమస్యగా మారింది. టీబీఎంలు విద్యుత్తోనే పనిచేస్తాయి, కానీ అందులోని మిషనరీ పనిచేయడానికి దాదాపు 7 నుంచి 8 వేల లీటర్ల ఆయిల్ ని వినియోగిస్తారు. ఇప్పుడు ఎస్ఎల్బిసిలో ఇరుక్కున్న టీబీఎంలో ఆయిల్ లీకేజీ జరుగుతున్నట్టు అధికారులు గుర్తించారు. ఫలితంగా టీబీఎం దగ్గరకు స్నీపర్ డాగ్స్ వెళ్లినా ఫలితం లేకుండా పోయింది. మట్టిలో కూరుకుపోయిన 8 మంది కార్మికుల వాసనను కూడా పసిగట్టడానికి స్నీపర్ డాగ్స్ ని వాడారు. కానీ ఆయిల్ వాసనలో మనుషుల వాసనను పసిగట్టలేక విఫలమయ్యాయి. దశాబ్దాల క్రితం నుంచే ఈ టీబీఎంలు అందుబాటులోకి వచ్చాయి. ప్రపంచంలో అనేక సొరంగ మార్గాలను తవ్వాయి. ఇప్పుడు ఎస్ఎల్బిసిలో వాడుతున్న 2 టీబీఎంలు కూడా అత్యంత శక్తివంతమైనవి అని చెబుతున్నారు. అయితే శ్రీశైలం వరదల సమయంలో ఇప్పుడు పాడైన టీబీఎం నీటిలో మునిగిపోయింది. అదే టీబీఎం ఇప్పుడు సొరంగం కుప్పకూలి మట్టిలో ఇరుక్కుపోవడానికి కారణమైంది. టీబీఎం లోపల మనుషులుంటే ఆ 8 మంది బతికినట్టు, లేదంటే కొంత ఆందోళన వ్యక్తం చేయక తప్పదు.